సీజనల్ వ్యాధులైన డెంగ్యూ, చికెన్ గున్యా ఉధృతి palanadu జిల్లాలో అధికంగా ఉన్నట్లు గుర్తించినందున సమీక్ష నిర్వహించేందుకు narasaraopet వచ్చినట్లు వైద్యశాఖ అడిషనల్ డైరెక్టర్ డాక్టర్ సుబ్రహ్మణ్యేశ్వరి తెలిపారు. రాష్ట్రంలో సీజనల్ వ్యాధుల బాధితులు విశాఖపట్నం ప్రథమ స్థానంలో ఉండగా ఆరవ స్థానంలో palanadu జిల్లా ఉన్నట్లు వెల్లడించారు. దోమల నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో సమీక్షిస్తున్నట్లు డాక్టర్ సుబ్రహ్మణ్యేశ్వరి తెలిపారు.
నేను వైద్య ఆరోగ్య శాఖ రాష్ట్ర విభాగం నుంచి అడిషనల్ డైరెక్టర్ డాక్టర్ సుబ్రహ్మణ్యేశ్వరి. ఈరోజు palanadu జిల్లాలో ఈ దోమల వల్ల వచ్చేటటువంటి వ్యాధుల నివారణ చర్యల గురించి రివ్యూ చేయటానికి ఇక్కడ ఈరోజు sub unit officers and lab technicians meeting జరిగింది ఇక్కడ palanadu జిల్లాలో. ఆ సందర్భంగా ఇక్కడ ఈ మీటింగ్నకు నేను హాజరయ్యాను. ఈ మధ్య కాలంలో మీ అందరికీ తెలుసు, ఈ దోమల వల్ల వచ్చే వ్యాధుల్లో ముఖ్యంగా డెంగీ మరియు చికెన్ గున్యా అనేది ఈ palanadu జిల్లాలో మనకి రావటం అది కనపడుతోంది ఈ సంవత్సర కాలంలో. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నా కూడా పల్నాడులో ఈ కేసుల యొక్క సంఖ్య కొంచెం అధిక స్థాయిలోనే కనిపిస్తుంది. మనకి స్టేట్లో విశాఖపట్నంలో హయ్యెస్ట్ డెంగీ కేసులు ఉంటే palanadu ఆరో స్థానంలో ఉంది స్టేట్లో. కాబట్టి దీని విషయంలో మనం చాలా స్ట్రిక్ట్ యాక్షన్స్ అన్నీ కూడా తీసుకొని దీన్ని కట్టడి చేయాలని చెప్పి మనం ఎప్పటికప్పుడు స్టేట్ నుంచి జరిగేటటువంటి మీటింగ్స్లో అది కూడా వీళ్ళని రివ్యూ చేస్తూ గైడెన్స్ ఇస్తూ వీళ్ళకి కావాల్సిన సప్లైస్ కూడా మనం అందజేయటం జరుగుతుంది. అయితే ప్రత్యక్షంగా ఈరోజు రివ్యూ చేయటం అనేది జరుగుతుంది. డెంగీతో పాటు ఈ మధ్యకాలంలో చికెన్ గున్యా అని చెప్పి, అంటే జ్వరంతో పాటు కీళ్ళ నొప్పులు కూడా వచ్చి ప్రజలు బాధపడటం అది జరుగుతుంది. అవి కూడా మనకి palanadu జిల్లాలో బయటపడ్డాయి. అది కూడా గత ఈ మధ్య పేపర్స్లో కూడా అందరూ కూడా ఈ జ్వరాలు కీళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తున్నాయని చెప్పి అందరూ కూడా గమనించారు ప్రజలు కూడా. దాని మీద దా మనం వ్యాధి నిర్ధారణ పరీక్షలు అవి మనకి ఇక్కడే అందుబాటులో ఉన్నాయి. Area hospital and district hospital, medical college ఉన్న దగ్గర ఉంది. ఏరియా హాస్పిటల్లో కూడా స్టేట్ సర్వేలెన్స్ హాస్పిటల్ ల్యాబొరేటరీస్ ఉన్నాయి. వాటిల్లో మనం ఈ డెంగీ ఎలిసా పరీక్ష మరియు నిర్ధారణ పరీక్ష అయినటువంటి మ్యాక్ ఎలిసా కూడా చేస్తాము. అలాగే చికెన్ గున్యాకు కూడా నిర్ధారణ పరీక్ష చేస్తాము. సో ఈ పరీక్షల వల్ల మనం పల్నాడులో కొంచెం వ్యాప్తి ఎక్కువగా ఉందనేది తెలుసుకోవటం జరిగింది. దాని ప్రకారంగా ఇటు డిఎంఅండ్హెచ్ఓ గారు, అలాగే మలేరియా అధికారి వారు, వారి యొక్క సబ్ యూనిట్ అధికారులు అందరికీ కూడా తగు సూచనలు ఎప్పటికప్పుడు సలహాలు ఇవ్వటం జరిగింది. ఆ ఆ క్రమంలో ఈ మధ్యకాలంలో ఒక రెండు మూడు వారాల్లో కొంచెం వ్యాధి తీవ్రత కూడా తగ్గి తగ్గుముఖం పట్టింది మనకి. సో అలాగే ఇంకా వర్షాలు కూడా ప్రస్తుతం కొంచెం తగ్గాయి. మళ్ళీ నవంబర్లో అది కూడా మళ్ళీ ఇంకా మనకి వర్షాలు అవి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇంకా కూడా మనం యాక్టివిటీస్ని చాలా సీరియస్గానే మనం తీసుకొని చేయాల్సి.